ఎందుకు రాదు, ఎలాగో అలాగా మేము కన్విన్స్ చేసి తీసుకుని వస్తాం అని మహాలక్ష్మి అనగానే, మీ ఇష్టం పిన్ని, మీకు నచ్చినట్టు చేయండి, మీకు మీకు నేను ఏ విధంగానూ అభ్యంతరం చెప్పను అని చెప్పేసి రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అక్కడ అర్చన ఉంది అని చూసుకోకుండా గౌతమ్, అందుకే చెప్పాను మామ్ వీళ్ళకి జాతర చేసేస్తాను అని అని కోపంగా అంటూ ఉంటే జాతరనా అని అర్చన టెన్షన్ పడుతూ ఉంటుంది. అది చూసిన గౌతమ్, ఆ అంటే పిన్ని జాతర అంటే జాతర అంటే అని ఎక్స్ప్లెయిన్ చేయబోతూ ఉంటే, ఒరే నువ్వాపరా, తనకి మన గురించి అంతా తెలుసులే అని మహాలక్ష్మి చెప్తుంది. అయితే ఇంకేం, మీ ఇద్దరు వెళ్ళి ఆ సీతను ఒప్పించి నా గురించి మిథునతో మంచిగా చెప్పేలాగా చేయండి అని గౌతమ్ అంటూ ఉంటే, సి మహాల మహా నువ్వు ఒకవేళ ఒప్పించినా సరే సీత వస్తుంది అంటావా? ఇది ఎలా ఉంది అంటే బాగా బతికి ఇంటెన్కిలా చచ్చినట్టు అనే ఒక సామెత ఉంది కూడు, అలా అనిపిస్తుంది అని అర్చన అనగానే, అందుకే ఇలాగే అన్నారు అంటే ఇంట్లో ఉన్న అందరికీ జాతర చేసేస్తాను అని గౌతమ్ బెదిరించే వరకు అర్చన వణికిపోతుంది. ఒరే బాబు, నువ్వు ఆ మాట మాత్రం వాడకు, మా ప్రయత్నాలేవో మేం చేస్తాం అని మహాలక్ష్మి అర్చన ఇద్దరూ కూడా సీత వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. వీళ్ళిద్దరూ వెళ్లే సమయానికి సీత బయట బట్టలారేస్తూ ఉంటుంది. వీళ్ళు కారు దిగుతుండగానే సీత చూసేసి, ఓ అత్తలు ఇంత తొందరగా వచ్చేసారా అని వాళ్ళను గమనించినట్టుగానే చీరలు ఆరేసుకుంటూ ఉంటుంది. ఇక అర్చన మహాలక్ష్మి వెనకాల వచ్చి నిలబడి, సీత అమ్మా సీత అని ప్రేమగా పిలుస్తూ ఉన్నా ఆ మాటలు వినిపించినా వినపడనట్టుగా సీత యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. అంతలో అనుకోకుండా ఒక ప ఒక బెగ్గరమ్మాయి వచ్చేసి అమ్మా దానం చేయండి అమ్మా అని అరుస్తూ ఉంటుంది. వీళ్ళు అరిచే అరుపుకి వాళ్ళు అరిచే అరుపుకి దగ్గర లింక్ ఉండడంతో కావాలైనా సీత వాళ్ళ అత్తలను అనాలని, ఈ ముష్టి వాళ్ళు ఎప్పుడూ మా ఇంటి చుట్టే తిరుగుతూ ఉంటారు, ఎన్నిసార్లు చెప్పానో ఇటువైపుకు రావద్దు అని, అయినా కూడా సరే వినకుండా ఇలాగే వచ్చేస్తూ ఉంటారు, ఏం చేయాలో ఏంటో అని విసుగ్గా కోపంగా తనలో తాను మాట్లాడుకున్నట్టుగా అంటూ ఉంటుంది. అది విన్న మహాలక్ష్మి, అర్చన ముందు వెళ్ళి తనను పంపించేసి ఓ పది రూపాయలు తనకిచ్చేసి వెళ్ళిపోమని చెప్పు అనగానే అర్చన వెళ్ళి తనకి పది రూపాయలు ఇచ్చి పంపించేస్తుంది. ఇక వీళ్ళిద్దరూ ఇక్కడే నిలబడి ఉంటే సీత చీర ఆరేసి కావాలని వెనక్కి తిరుగుతున్నట్టుగా తిరిగి వీళ్ళను చూసి, ఓ అత్తలు మీరా, ఎప్పుడొచ్చారు, అసలు నా కోసం మీరు రావడం ఏంటి, ఇక్కడికి రావడం ఏంటి అని అసలు తెలియనట్టుగా షాకింగ్గా అడుగుతుంది. నీతో మాట్లాడాలి సీత, చాలా ఇంపార్టెంట్ అని మహాలక్ష్మి అంటూ ఉంటే, మీరు మాట్లాడాలేమో కానీ నాకు ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ పనులున్నాయి, నాకు మాట్లాడే అంత సమయం లేదత్తలు అని సీత అంటుంది. అంత ఇంపార్టెంట్ పనులు నీకేమున్నాయి సీత అని అర్చన వెటకారంగా అడిగేసరికి, అదిగో అత్త అక్కడ చూసావా, ఆ చీరలన్నీ ఉతికి ఆరేయాలి, అవన్నీ ఉతికి ఆరేశాక అప్పుడు మాట్లాడతాను అని సీత అనగానే, నీకంత శ్రమ ఎందుకులే సీత, మేము ఈ పని చేసేస్తాం అని మహాలక్ష్మి ఆ చీరలన్నీ తీసుకొని ఉతకడానికి కూర్చుంటుంది. ఏంటి మహా మనకి పరిస్థితి, ఇప్పుడు ఈ చీరలు ఉతకాలా అంటే, అవును ఈరోజు ఖచ్చితంగా తనతో మాట్లాడే మనం వెళ్ళాలి, ఉతికి తీరాలి అని వాళ్ళిద్దరూ బట్టలు ఉతుకుతూ ఉంటే సీత మళ్ళీ వస్తాను అని లోపలికి వెళ్ళి ఇంకా కొన్ని చీరలు తీసుకొని వచ్చి అక్కడ వేసి, ఇగో ఇవి కూడా ఉతకాలత్తలు అని చెప్తుంది.
దాంతో షాక్ అయిన అర్చన, ఏంటి సీత, ఇవి నీ ఒక్కదాని చీరలేనా, లేక కాలనీలో కాలనీలో ఉన్న వాళ్ళందరి చీరలు తెచ్చావా? ఏదో జోక్ చేశానులే అని వెటకారంగా నవ్వుతూ బట్టలన్నీ కూడా ఉతికేస్తారు. ఇక రేపటి ప్రోమోలో సీత మహాలక్ష్మి అర్చనని లోపల తీసుకెళ్లి కూర్చోబెట్టి, ఇప్పుడు చెప్పండి అత్తలు, ఏం మాట్లాడాలి అని అడుగుతుంది. ఏం లేదు సీత, ఎంతైనా నువ్వు మా కోడలివి, భార్యాభర్తలు దూరంగా ఉండడం మంచిది కాదు కదా అని మహాలక్ష్మి అనగానే, మీరెవరి గురించి మాట్లాడుతున్నారు అని షాక్గా సీత అడుగుతుంది. నీ గురించి రామ్ గురించే మాట్లాడుతున్నాం సీత అని మహాలక్ష్మి అనగానే, మమ్మల్ని విడదీసింది మీరే కదా అత్త అని సీత అంటుంది. అందుకే మేమే మళ్ళీ మీ ఇద్దరినీ కలుపుదామని వచ్చాం అని నవ్వుతూ మహాలక్ష్మి చెప్తుంది. ఇక తరువాత రేవతి కిరణ్లు అక్కడికి వచ్చేస్తారు. ఏంటి సంగతి అని అనగానే, మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళు నన్ను ఇంటికి తీసుకెళ్తారంట అని సీత అనగానే, కిరణ్ ఉండి మరి నువ్వేమనుకుంటున్నావమ్మా అని అడుగుతాడు. నాకైతే వెళ్ళాలని అస్సలు లేదు అని సీత అనగానే, నువ్వలా మాట్లాడొద్దు సీత, నువ్వు మాతో పాటు ఇప్పుడు ఖచ్చితంగా రావాలి అని మహాలక్ష్మి అంటుంది. నాకు రావాలని లేదు అని చెప్తున్నాను కదా అని సీత ఓవర్ యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. మరి సీత మహాలక్ష్మి మాటలకు లొంగి ఇంటికి వచ్చేస్తుందా లేక ఇంకేదైనా ప్లాన్ చేస్తుందా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye friends.